మద్యం, సిగరెట్లు, గంజాయి మహమ్మారి కన్నా ఇప్పుడు అత్యంత ప్రమాదకర వ్యసనం క్రికెట్ బెట్టింగ్. యువతకు సరదాగా మొదలవుతున్న ఈ అలవాటు వ్యసనంగా మారి జీవితాల్ని బుగ్గిపాలు చేస్తోంది. బెట్టింగ్ వ్యసనానికి బానిసలై అప్పులు తీర్చే మార్గం లేక ఎందరో ఆత్మహత్యలు చేసుకున్నారు. అందుకే ఈ మహమ్మారిని పారదోలేందుకు కేంద్ర ప్రభుత్వం సైతం బెట్టింగ్ యాప్లను నిషేధిస్తూ ప్రత్యేక చట్టం తీసుకొచ్చింది. అలాంటి యాప్లు వినియోగిస్తున్న వారిపై పోలీసులు ప్రత్యేక నిఘా పెట్టారు. అయితే చిత్తూరు జిల్లాకు చెందిన ఓ యువకుడు మాత్రం సొంతంగానే ఓ బెట్టింగ్ యాప్ తయారు చేయించుకుని స్థానిక యువత నుంచి పెద్ద ఎత్తున డబ్బులు కాజేస్తున్నాడు. ప్రభుత్వ ఉద్యోగులు సైతం అతని వలలో చిక్కి విలవిల్లాడారు.
చిత్తూరు జిల్లా పెదపంజాణి మండలం రాయలపేటకు చెందిన చందు ఇంటర్ వరకే చదివాడు. ఆ తర్వాత మొబైల్ ఫోన్లు రిపేరు చేయడం నేర్చుకుని సొంతంగా ఓ దుకాణం పెట్టాడు. అయితే చందుకు మొదటి నుంచి క్రికెట్ బెట్టింగ్ ఆడడం అలవాటు ఉంది. దాని మాయలో పడి దాదాపు ముప్పై లక్షల వరకు పోగొట్టుకున్నాడు. అప్పటికిగాని తాను మోసపోయానని గ్రహించలేకపోయాడు. ఇంత పెద్ద మొత్తంలో అప్పులు తీర్చడానికి వేరే మార్గం కనిపించలేదు. తాను ఎలా మోసపోయానో అలాగే వేరొకరిని మోసగించి ఆ డబ్బులు జమ చేసుకోవాలని పథకం వేశాడు. అమాయకపు యువకులకు గాలం వేసి కోట్లు దండుకున్నాడు. బెట్టింగ్ యాప్లను వాడటంలో బాగా అనుభవం ఉన్న చందు సొంతంగా తానే ఓ బెట్టింగ్ యాప్ తయారు చేయించాడు. అతని దుకాణానికి వచ్చే యువకులకు ఆశ చూపించి అందులో పెట్టుబడి పెట్టమని కోరాడు. రెట్టింపు లాభాలు వస్తాయని మాయమాటలు చెప్పాడు. కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు సైతం చందు మాయలో చిక్కుకున్నారు. పలమనేరుకు చెందిన ఓ కానిస్టేబుల్ అప్పుల బాధతో ఆత్మహత్యాయత్నం చేశాడు. అలాగే నేలపల్లెకు చెందిన ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి ఈ యాప్ ద్వారానే డెబ్బై లక్షల వరకు పోగొట్టుకున్నాడు. అనతి కాలంలోనే చందు కోట్లాది రూపాయలు సంపాదించాడు. ఈ యాప్లో డబ్బులు పోగొట్టుకున్న బాధితులు పోలీసులను ఆశ్రయించినా చందు ముందస్తు బెయిల్ తెచ్చుకుని తప్పించుకుని తిరుగుతున్నాడు. ఈ క్రమంలోనే రాయలపేటకు చెందిన లక్ష్మీనారాయణ అనే వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసి అరెస్టు చేశారు. ఈ వ్యవహారంతో సంబంధం ఉన్న మరో పదకొండు మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు.
అక్కడ పోతే ఇంటర్నెట్ గురించి మాట్లాడినాడు.
కలిసి చేద్దాం అనేసి చెప్పినాడు సార్. దానికి పార్ట్నర్షిప్గా చేద్దామన్నాడు. నేను రెండు లక్షలు పెట్టినాను, అతను లక్ష రూపాయలు ఎగేసినాడు సార్. ఎగేసి ఇద్దరు కలిసి పెట్టినాము. నా అకౌంట్ చేయించుకొని మొబైల్ నెంబర్ అతనిదే ఇచ్చినాడు. నాకేమీ తెలియకుండా, నాకు ఆ అకౌంట్ ఏ సంబంధమే లేకుండా నాకు తెలియకుండా వాడినాడు. దానికి బెట్టింగ్కి వా వాడేసి దాంట్లో కోటి రూపాయల దగ్గర ట్రాన్సాక్షన్ చేసినాడు సార్. ఇప్పుడు నాకు అది ఏమీ తెలియదు. నాకు దాని గురించి ఏదో న్యాయం చేయాలనేసి వచ్చినాను సార్ నేను.
క్రికెట్ బెట్టింగ్లో ముప్పై లక్షలు పోగొట్టుకుని బాకీలు తీర్చే మార్గం లేక రోడ్డున పడిన చందు అదే బెట్టింగ్ యాప్తో యువకులను మోసం చేసి పెద్ద ఎత్తున డబ్బులు సంపాదించాడు. చిత్తూరు, తిరుపతి, హైదరాబాద్, బెంగళూరులో భవనాలు, స్థలాలు కొనుగోలు చేయడమే కాకుండా సొంత ఊరిలో ఖరీదైన భవనం నిర్మించాడు. ఇంట్లో ఫేస్ లాక్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేయడం కొసమెరుపు. బంగారం, ఖరీదైన ల్యాప్టాప్లు, మొబైల్స్, డెబ్బై లక్షల విలువైన కారుతో పాటు బైకులు కూడా కొనుగోలు చేశాడని పోలీసుల దర్యాప్తులో తేలింది. యువత బెట్టింగ్ యాప్లతో జీవితాలను బలి చేసుకోవద్దని పోలీసులు సూచిస్తున్నారు. క్రికెట్ బెట్టింగ్ యాప్లే కాకుండా ఇతర ఎలాంటి బెట్టింగ్లు నిర్వహించినా, ఆడినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు.
ఈ చంద్రబాబు అనే వ్యక్తి రాయలపేటలో ఒక మొబైల్ షాప్ పెట్టుకొని అందరితో పరిచయం అయినాడు. మొదట ఇతని ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్ ఆడుతూ కొద్ది అమౌంట్ సుమారు ముప్పై లక్షల వరకు అలా నష్టపోయినాడని చెప్పాడు. ఈ నష్టపోయిన దాన్ని ఏ విధంగా సంపాదించాలన్నా అక్రమంగా ఎంత తొందరగా డబ్బులు సంపాదించాలన్న ఆలోచనతో రాధే ఎక్స్చేంజ్ యాప్ అని చెప్పేసి ఒక యాప్ను అతనే ఐడి క్రియేట్ చేసుకుని దాని ద్వారా క్రికెట్ బెట్టింగ్ అందరినీ చుట్టుపక్కల ప్రాంతాల్లో యువతను మరియు దానికి క్రికెట్కి సంబంధించిన ఆసక్తి గల వాళ్ళందరినీ అట్రాక్షన్ చేసి అతన్ని అందరినీ మోసగించినాడని చెప్పేసి తెలిసింది. యువతకు మరియు అదేవిధంగా క్రికెట్ ఆట పట్ల ఆసక్తి గలవారు ఇలాంటి బెట్టింగ్లు పాల్పడి వారు మరియు అదేవిధంగా వారి మీద ఆధారపడిన భార్య పిల్లలు అయితేనేమి, తల్లిదండ్రులు అయితేనేమి, చుట్టుపక్కల బంధువులు అయితేనేమి, స్నేహితులు అయితేనేమి, అలాంటి వారికి ఇబ్బంది కలిగించే విధంగా నష్టపోకపోకున్నట్లు కోరుచు ఈ క్రికెట్ ఈ క్రికెట్ బెట్టింగ్ పట్ల నష్టపోయినాము అనే భావన లేకోకున్నట్లు మంచి మార్గంలో పయనిస్తారని చెప్పేసి కోరుచున్నాను.